Hi friends, welcome to MLA Varanasi Surya. మా ఐకాన్ బాబు గురించి నేను వీడియోస్ కంటిన్యూగా అప్డేట్ ఇస్తున్నప్పుడు పచ్చి నిజాల్ని ఎప్పటికప్పుడు జన సైనికులకి, వీర మహిళలకి ఈ ఐకాన్ బాబు ఒక కలుపు మొక్క, జనసేన చుట్టూ ఉన్న కలుపు మొక్క పీకి పడేయాలని చెప్పేసి నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను. సో ఇప్పుడు ఆ కలుపు మొక్క ఇంతింతై వటుడింతై అని చెప్పేసి ఎక్కడో జనసేనకు దూరంగా, అంటే మనకు మన పరిసర ప్రాంతాల్లో లేకుండా దూరంగా ఒక వృక్షమై కూర్చొని సినిమా ఇండస్ట్రీని సంకనాకిపించింది. సో ఇలాంటి కలుపు మొక్కలు ఉన్నాయి, జనసేన చుట్టూ చాలా ఉన్నాయి. అందులో భయంకరమైన కలుపు మొక్క ఐకాన్ బాబు. దాని తర్వాత ఈ మహాసేన రాజేష్ అని చెప్పేసి ఆ కలుపు మొక్క అది ఇప్పటికీ పెరుగుతూనే ఉంది. పూర్తిగా ఆ కలుపు మొక్క ఏంటంటే ఇంకా జనసేనలకు దూరాలని చెప్పి ఇష్టం వచ్చినట్టు ప్రయత్నం చేస్తోంది. కలుపు మొక్క my dear Mahasena Rajesh, నీకు మళ్ళా ఉంటుంది, మళ్ళా బ్యాండ్ ఇంకోసారి ఉంటుంది, ప్రిపేర్ అవ్వు. సో ఆ దిశగా కూడా నీ అప్డేట్స్ అన్ని గమనిస్తూ ఉన్నాను. నేను వదిలేసాను అనుకోకు, ఖచ్చితంగా నీకు బ్యాండ్ ఉంటుంది. ఎందుకంటే తప్పు చేసేవాడు ఎవడైనా సరే, పైగా జనసేనకు హాని చేయాలని చూసే ఏ కలుపు మొక్కకైనా కూడా ఖచ్చితంగా నా నుంచి దెబ్బ గట్టిగా ఉంటుంది. అది కూడా విమర్శనాత్మకంగా, లైన్ దాటకుండా చాలా పద్ధతిగా ఉంటుంది. సో కలుపు మొక్కల్ని ఏరే ప్రాసెస్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఎవరేమన్నా అనుకోనివ్వండి, నువ్వు ఇంకా ఆపవా, మా ఐకాన్ బాబుని ఆడేసుకుంటూనే ఉంటావా అని అనుకున్నా పర్లేదు. సో ఐకాన్ బాబుకు ఒక గిఫ్ట్ ఏంటంటే మొత్తం సోషల్ మీడియా అంతా మర్చిపోయినా కూడా ఇక్కడ ఈ ఎమ్మెల్యే వారణాసి సూర్య రోజుకొక వీడియో తనకు గిఫ్ట్గా ఇస్తూనే ఉంటాడు. ఎందుకంటే తను చేసే తప్పులు అన్నీ ఇన్ని ఉండవు. ఇక ముందు కూడా ఖచ్చితంగా తను తప్పులు చేస్తాడని నేను ఫిక్స్ అవుతున్నాను. ఎందుకంటే సో అలాంటి పనికి మాలిన కలుపు మొక్క అది. అందువల్లే కంటెంట్ వస్తుంది, మాట్లాడకుండా ఎందుకుంటాం? పైగా మా జనసేనకు హాని చేయాలని చూస్తే ఎందుకు ఊరుకుంటాం చెప్పండి, అవునా కదా? అందువల్లే నిర్మోహమాటంగా కలుపు మొక్కను పీకి పారేసే పనిలో ఉంటున్నాము. ఎందుకంటే అది మరీ డబ్బుతో, మదంతో, ఈగోతో కూడుకుంది కాబట్టి అది వేర్లతో బయటికి రావట్లేదు. కూకటి వేర్లతో పీకేయాలన్నా కూడా బయటికి రావట్లేదు. సో ఆ కలుపు మొక్కను అంతవరకు ఆడుకుంటూ ఉంటాం. సో కంటిన్యూ అవుతూనే ఉంటాయి. సో ఏ రోజైతే కలుపు మొక్క మీద నేను ఆ కలుపు మొక్కను పీకే స్థాయికి వెళ్తానో ఖచ్చితంగా పీకి పడేస్తాను, మొహమాటమే లేదు. నా పవన్ కళ్యాణ్ గారి గురించి కావచ్చు, జనసేన గురించి కావచ్చు, ఏదైనా కూడా నెగిటివ్గా ఆలోచించి ఆ దిశగా అడుగులు వేస్తే ప్లానింగ్లు, స్క్రీన్ ప్లేలు, తొక్క తొషానం అని వేసి ఎన్నో చేశాడు ఐకాన్ బాబు. ఏమైంది చివరికి? తనే నాశనం అయ్యాడు, అవునా? సో వినాశకాలే విపరీత బుద్ధి, పెద్దవాళ్ళు ఊరికే అనలేదు ఇవన్నీ.
తన ఈగో, యాటిట్యూడ్ వీటి వల్లే తను సంకనాగిపోయిన వ్యవహారం. నాకు తెలిసినంత వరకు తన కెరియర్ మీద ఈ టోటల్ ఎపిసోడ్స్ అన్నీ చాలా భయంకరమైన ఇంపాక్ట్ చూపించబోతున్నాయి. తనకు అర్థం కావట్లేదు, సగం కెరియర్ సంకనాగిపోయింది. తను ఒక మంచి నటుడే, ఏం లాభం, ఏం లాభం? చిరంజీవి గారిని చూసి నేర్చుకో my dear icon బాబు. ఎవరి దగ్గర ఎలా ఉంటాడు, ఎంత ఎత్తుకెదిగినా కూడా ఒదిగే ఉన్న గుణం చిరంజీవి గారి దగ్గర నుంచి నేర్చుకో. ఎక్కడో బయట కూడా అవసరం లేదు, నీ కుటుంబంలోనే ఎవరెస్ట్ శిఖరం అంత ఎత్తు ఎదిగాడు ఆయన. ఆయన్ను చూసి ఆయన ఇన్స్పిరేషన్ తీసుకుని నడవాలి కానీ ఏదో పీకేద్దాం పొడి చేద్దాం అనుకుంటే ఇట్లే ఉంటుంది వ్యవహారం. సో ఎవ్వరు ఏమనుకున్నా కూడా ఐకాన్ బాబు మీద వీడియోలు ఆగవు. రోజుకో గిఫ్ట్ పడుతూనే ఉంటుంది. ఐకాన్ బాబు గిఫ్ట్ అందుకుంటూనే ఉండు. మన ఇద్దరం మాట్లాడుకుందాం భవిష్యత్తులో. ఖచ్చితంగా నేను కలిసే రోజు వస్తుంది. వచ్చిన రోజు దీని అమ్మ రాజకీయంగా మాట్లాడదామా, సినిమా ఇండస్ట్రీ పరంగా మాట్లాడదామా చూద్దాం. ఖచ్చితంగా వస్తుందని రాసి పెట్టుకో, ఎందుకంటే నేను అంత ఈజీ పర్సన్ కాదు. నేను ఇప్పుడు మెల్లమెల్లగా ఎదుగుతుండొచ్చు, కానీ నా ఎదుగుదల చూస్తూనే ఉంటావు. ఓకేనా? So thank you, love you icon బాబు. నీ కంటెంట్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అందువల్లే మా వ్యూవర్స్, నేను ఏదైనా మంచి పని చేసి ఇదిగో మనం ఇలా చేయబోతున్నామని చెప్తే 500 వ్యూస్ వచ్చాయి. కానీ నీలాంటి ఒక కలుపు మొక్కను తీసేస్తున్నాను, ఆ కలుపు మొక్క గురించి మాట్లాడుతున్నాను, పనికి మాలిన మనిషి గురించి మాట్లాడుతున్నానని వీడియో ఒకటి పెడితే చాలు జుమ్మని రాకెట్లో వెళ్ళిపోతున్నాయి. సో నెగిటివిటీ ఖచ్చితంగా వెళ్తుంది. సో ఆ నెగిటివిటీ పరంగానే నువ్వు చేసే తప్పుల్ని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఎండగడుతూనే ఉంటాను. నా పేరు వారణాసి సూర్య, MLA Varanasi Surya, మీ 100 రూపాయల ఎమ్మెల్యే. Thank you.